నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల వెనుకబడిన వర్గాల హక్కులు దెబ్బతింటున్నాయి. తక్షణమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలని జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘం డిమాండ్. విద్యుత్ ఛార్జీల భారాలను రద్దు చేసి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వం దిగి రాకుంటే అమరవీరుల స్ఫూర్తితో ఉద్యమిస్తామని హెచ్చరించిన వామపక్ష పార్టీలు. పెద్దాడ అనాథాశ్రమంలో ఘనంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకలు. అనాథాశ్రమానికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు ఎమ్మెల్యే తరపున అందిస్తామన్న కూటమి నాయకుడు దాసి సురేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల వెనుకబడిన వర్గాల హక్కులు దెబ్బతింటున్నాయని, వెంటనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలని జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. కాకినాడ జిల్లా చీడిగ గ్రామంలో జరిగిన పాత్రికేయ సమావేశంలో సంఘం ఫౌండర్ మరియు అధ్యక్షుడు గూడూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ రిజర్వేషన్ వల్ల వెనుకబడిన వర్గాల హక్కులు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాజిక న్యాయం కోసం అమలు చేసిన రిజర్వేషన్ వ్యవస్థను కేంద్రం విస్మరించిందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు అన్యాయం జరుగుతోందని ఆరోపించారు. దేశంలోని వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన రిజర్వేషన్ల ఆత్మను కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టిందని విమర్శించారు. అలాగే బీసీ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని పిలుపునిస్తూ కాకినాడ పట్టణానికి చెందిన వాసంశెట్టి దుర్గా మంగతాయార్ని రాష్ట్ర మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శిగా నియమించినట్లు ప్రకటించారు. ఈ నియామకం ఆగస్టు ఇరవై మూడవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని, రెండు సంవత్సరాలు కొనసాగుతుందని తెలిపారు. మహిళా రిజర్వేషన్ బిల్లుల్లో బీసీ మహిళలకు ప్రత్యేక కోటా లేకపోవడం వల్లే ఇది ఇంతవరకు ఆమోదం పొందలేదని గూడూరి వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు. నలభై ఏళ్లుగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఆమోదం పొందకపోవడానికి అప్పట్లో ములాయం సింగ్ యాదవ్, శరద్ యాదవ్ వంటి నేతలు వ్యతిరేకించడం ప్రధాన కారణమని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఏడులో సమగ్ర కుల గణన చేస్తారన్న కేంద్రం హామీపై ప్రజలు నమ్మకం పెట్టుకోవడం లేదని హెచ్చరించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, బీసీలకు రక్షణ చట్టం, స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపు, యాభై ఏళ్లకే ఎస్సీ బీసీ వృద్ధాప్య పెన్షన్ మంజూరు ఇప్పటికీ నెరవేర్చలేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ హామీలను తక్షణమే అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని గూడూరి వెంకటేశ్వరరావు కోరారు.
రండి, మధ్యలోకి రండి. ఏదమ్మా గవర్నమెంట్ అంజలి? ఉమ్. రండి, రండి, రండి. రండి, పట్టుకోండి. నిలబడండి అమ్మా, మీరు నిలబడండి. సత్యబాబు ఎక్కడికి వెళ్ళావు?
గౌరవనీయులైనటువంటి శ్రీయుత జాతీయ బీసీ ప్రజల సంక్షేమ సంఘ అధ్యక్షులైనటువంటి గూడూరి వెంకటేశ్వరరావు గారికి నా నమస్కారం సార్. ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశానికి విచ్చేసిన బీసీ నాయకులకి నా కృతజ్ఞతలు సార్. ప్రజలందరికీ కూడా నా నా నమస్సుమాంజలు. ఈరోజు నేను ఈ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలుగా, ప్రధాన కార్యదర్శిగా నియమించిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు సార్. ఈరోజు బీసీలకి జరిగే ప్రతి అన్యాయానికి కూడా నేను వాళ్ళ తరఫున నుంచుని పోరాడడానికి ఈ రోజున ఈ ఈ ఆలోచనతో వచ్చాను సార్. ప్రతి బీసీకి కూడా అన్యాయం జరుగుతుంది. మన వెనుకబడిన కులాలందరికీ కూడా వాళ్ళకి ఏదన్నా నా వంతు సాయం చేయాలి అంటే నేను ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ వెళ్తేనే కదా వాళ్ళకి ఏదన్నా నా వంతు సాయం చేయాలని ఒక ఆలోచన నాకు కలగడం వల్ల ఈరోజు నేను ఇలా సంఘంలోకి రావాలని ఒక ఆలోచన వచ్చింది. నాతో పాటు మీలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ట్రస్ట్లో రావడం వల్ల మనకు మంచి బెనిఫిట్సే జరుగుతాయి. ఎందుకంటే ప్రజల్లో ఎవరికైనా సరే కష్టాలు వచ్చినా ఒక సంఘం ద్వారా కూడా మన ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకోవచ్చు. అండ్ ఇంకా చాలా చాలా మనం ముందుకు వెళ్ళాలి. ఈ బీసీ సంఘాల నుంచి కానీ మనం ఎందులో అయినా సరే రాణించాలి అంటే కమ్యూనిటీ పరంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి బీసీల కోసం కూడా నేను నిరంతరం ఈరోజు ఇక్కడ ఇదే ప్రోగ్రామ్
కంటిన్యూ చేస్తాను.
ఈ ప్రోగ్రామ్ నుంచి నేను నిరంతరం బీసీల కోసం, హక్కుల కోసం పోరాడతానని సార్ ఈ పెద్దల సాక్షిగా, మీ అందరి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అన్యాయం జరిగినా సరే నా వంతు నేను వాళ్ళకి సాయం చేసే విధానంలోనే నేను ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తాను సార్.
జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు ఢిల్లీలో కేంద్ర కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేశాం. దేశ జనాభాలో అరవై ఐదు శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి సరైనటువంటి స్వాతంత్ర ఫలాలు అందట్లేదు అన్నది నగ్న సత్యం. స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పైబడినప్పటికీ కూడా నేటికి కూడా అనేక ప్రాంతాల్లో ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్గా ఎవరైనా ఉన్నారంటే బలహీన వర్గాల వారు ఉన్నారు. ఇవాళ వెనుకబడిన కులాలకు చెందిన చెందినటువంటి మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందవలసినటువంటి రోజులు అయ్యుండి కూడా ఇప్పటికీ కూడా వెనుకబడిన వర్గాలు వెనుకబడినట్టే ఉన్నారు. వీరందరికీ కూడా సమన్యాయం జరగాలని చెప్పి ఆనాటి రాజ్యాంగ రచయిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని కొన్ని వర్గాలకి కొన్ని వెసులుబాట్లు కల్పిస్తూ రిజర్వేషన్ కల్పించాలని ఒక పది సంవత్సరాల పాటు వీరికి న్యాయం జరిగే విధంగా రిజర్వేషన్ ఉండాలని ఆ రోజు రాజ్యాంగ రచనలో పొందుపరచడం జరిగింది. ఆ పది సంవత్సరాలు అనేది ప్రతి పది పదకొండు సంవత్సరాలకి వాటిని పొడిగించటమే కానీ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పాలించినటువంటి పాలకులు ఇంతవరకు కూడా మనం అభివృద్ధి చెందేటట్టుగా వాళ్ళు పరిపాలన చేయకుండా వారి వారి సామాజిక వర్గాలు అభివృద్ధి చెందేటట్టు వాళ్ళు చేశారే కానీ ఈ వర్గాలు మాత్రం పైకి తీసుకురాలేకపోయారు. ఇవాళ కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే రాజకీయం అందిపుచ్చుకుని వారి వారికి సామాజిక వర్గంలో వారి స్నేహితులకి, వారి కుటుంబ సభ్యులకి, వారి కుల సభ్యులకి అన్నీ కూడా కాంట్రాక్టులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, ఏ విధంగా చూసినా కానీ వారిని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు, ఈ దేశ సంపదను సృష్టించినటువంటి బలహీన వర్గాలకు ఏమాత్రం కూడా న్యాయం చేయలేదు. బలహీన వర్గాల్లో ప్రధానమైనటువంటిది ఈ దేశ సంపదను సృష్టించినటువంటి మొట్టమొదటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వెనకబడిన వర్గాలు వారు మాత్రమే. ఒక కార్పెంటర్ వర్క్ చేసినా, ఒక బంగారు పని చేసినా, ఒక ఆవుల్ని మేకల్ని పెంచి సమాజానికి అభివృద్ధి చేసినా, వ్యవసాయం చేసినా, బట్టలు నేర్చినా, ఆ బట్టలు ఉతికినా, ఆ బట్టలు ఇస్త్రీ చేసిన, అదేవిధంగా ఒక మనిషి సౌందర్యంగా ఉండాలంటే న్యాయ బ్రాహ్మణులు ఈ సమాజానికి ఎంతో సేవ చేయకపోతే అందరూ కూడా అసభ్యంగా కనిపిస్తూ ఉంటారు. ప్రతి సేవలో కూడా బలహీన వర్గాలు ఖచ్చితంగా ముందడుగులో ఉండి ఈ దేశ సంపదను సృష్టించినటువంటి బలహీన వర్గాలకి నేటికి కూడా ఏడు పాలితులుగానే ఉన్నాయి కానీ పాలకులుగా ఎదగలేకపోతా ఉన్నారు. ఇలా పాలకులుగా ఎదగలేకపోతున్నారని చెప్పి బలహీన వర్గాలకి ఇండియాకి స్వాతంత్రం రాకముందు